హాయ్ ఫ్రెండ్స్, క్రిస్పీగా ఇలా నిప్పట్లు ఇంట్లోనే ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మరీ చాలా ఏం అవసరం లేదండి. కొన్నే కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే కరకరలాడే నిప్పట్లు. ఫస్ట్ బియ్యపిండి, జీలకర్ర, శనగబ్యాళ్ళు, వాము, జీలకర్ర ఉండాలి. ఉద్దిగుళ్ళు ఏం అవసరం లేదు. నేను చక్కలాలు కూడా చేసింటే అవి అలాగే ఉన్నాయి అన్నీ. నూగులు కూడా ఉండాలి అండి. పెసరబ్యాళ్ళు అని చెప్పాను కదా, మెయిన్ శనగబ్యాళ్ళు పెసరబ్యాళ్ళు మెయిన్ అండి. నేను వచ్చేసి డీప్ ఫ్రై కాబట్టి ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. చూడండి, టూ టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను అంతే అండి. నేను వచ్చేసి సిక్స్ గ్లాసెస్ బియ్యపిండికి. నెక్స్ట్ పెసరబ్యాళ్ళు కూడా అంతే అండి, టూ టేబుల్ స్పూన్స్. ఇంకా తక్కువే తీసుకున్నాను. ఒకటిన్నర స్పూన్ పెసరబ్యాళ్ళు తీసుకున్నాను. అవన్నీ ఫస్ట్ నానబెట్టుకోవాలి ట్వంటీ మినిట్స్. నెక్స్ట్ అంత లోపల వచ్చేసి మనం ధనియాలు, జీలకర్ర, అల్లం, తెలవాయి ఇవన్నీ గ్రైండ్ చేసుకొని రావాలి. నేను వచ్చేసి మిర్చి వన్నే వేసానండి, బాబు ఉన్నాడని. మీరు కావాలంటే రెండు మూడు ఎక్కువనే వేసుకోవచ్చు, సప్పగా ఉంటాయి నావైతే. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనం వాటర్ హీట్ చేసుకోవాలి. ఆ వాటర్ హీట్ అయ్యే లోపల మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అల్లము, తెలవాయి, జీలకర్ర, ధనియాలు గ్రైండ్ చేసుకునేది పేస్ట్ దాంట్లోకి యాడ్ చేయాలి. నేను వచ్చేసి బట్టర్ లేదు కాబట్టి నేను వచ్చేసి వన్ ప్యాకెట్ టెన్ రూపీస్ది మొత్తం గీ అంతా వేస్తున్నానండి. సాల్ట్ తగినంత వేసేసాను. ఒకవేళ బట్టర్ ఉంటే గీ వేయాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి అయితే గీ కన్నా బట్టర్ వేస్తేనే చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు మనం ట్వంటీ మినిట్స్ ముందు నానబెట్టుకున్నాం చూడండి, శనగబ్యాళ్ళు, పెసరబ్యాళ్ళు అవి రెండు స్పూన్లు, ఇవి ఒకటిన్నర స్పూను పెసరబ్యాళ్ళు, అవి దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. అదే ఒకవేళ గీ బదులు బట్టర్ వేసేటట్టయితే ఈ టైంలోనే బట్టర్ వేయాలి. బట్టర్ అంతా కరుగుతూనే స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం పిండి వేయాలి. ఇప్పుడు ఇంకా నెయ్యి కరగలేదని నేను అలాగే పెట్టాను, లో ఫ్లేమ్లో పెట్టాను. వాటర్ బాయిల్ అవుతున్నాయి కాబట్టి అంతా కలుపుకుందాము. నెయ్యి అంతా కలసాలి కదా. చూడండి, ఇప్పుడు కలిసిపోయింది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేశాను. నెక్స్ట్ పిండి యాడ్ చేస్తున్నా. నేను వచ్చేసి టీ గ్లాస్తో వేస్తున్నాను. నేను వచ్చేసి సిక్స్ గ్లాసెస్ వేస్తున్నానండి బియ్యపిండి. ఓన్లీ బియ్యపిండే అండి. చాలామంది శనక్కాయలు అలాంటివన్నీ వాడుతుంటారు. అలాంటివి వాడితే ఆయిల్ పీలుస్తుంది నిప్పట్టు. ఈ నిప్పట్లు అయితే అస్సలు పీల్చవు. ఇలా అంతా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. నేనేమి వచ్చేసి అంటే పక్కన పెట్టుకొని నేను కారాలు కాల్చుకున్నాను. ఆల్రెడీ నేను ముందు వీడియోలో మీకు చూపించాను కారాలు ఎలా తయారు చేయాలో. ఇది పక్కన పెట్టుకొని నేను కారాలు కాల్చుకునే టయానికల్లా ఇవి నేను ఇవి చేసేసుకున్నాను. అందుకే నేను టైం ఫలానా టైం అని చెప్పడం లేదు. కారాలు అయిపోతూనే ఇంకా నిప్పట్లు కూడా స్టార్ట్ చేస్తున్నానండి. దీంట్లోకి వచ్చేసి కారము, జీలకర్ర, కరేపాకు వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. చూడండి, కారం వచ్చేసి మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వాడినాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రెస్ ఉంటే ప్రెస్, లేదంటే టూ కప్స్ తీసుకునైనా ప్రెస్ చేసుకోవచ్చు. చాలా పల్చంగా వస్తాయండి ఇలా వేడి నీళ్ళల్లో చేసుకోవడం వల్ల. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా అండి. ఓకే.